మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మార్చి 8న మాచర్ల మండలం అనుపు నుంచి ఏలేశ్వరస్వామి గట్టుకు ఏపీ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసులను నడపనున్నట్లు లాంచీ యూనిట్ మేనేజర్ శివారెడ్డి తెలిపారు. ఉదయం 6:30 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 వరకు లాంచీ సర్వీసులు అందుబాటులో ఉంటాయన్నారు. పెద్దలకు 200, పిల్లలకు 150 రూపాయలుగా టిక్కెట్ ధర నిర్ణయించినట్లు తెలిపారు. తెలుగు రాష్ట్రాల భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
భక్తులకి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఏపీ టూరిజం మేనేజర్ విన్నవించుకున్నది ఏమనగా, 8వ తారీఖు లాంచ్లు, మూడు లాంచ్లు సిద్ధం చేశాము. ఇక్కడ అనుపు నుంచి మనకి ఏలేశ్వరం గట్టుకి మార్నింగ్ 7 గంటల, 7:30 నుంచి ఈవినింగ్ 3:30, 4 గంటల వరకు లాంచీలు ప్రత్యేకమైన స్పెషల్గా తిప్పటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మన గుంటూరు జిల్లా కానీ, ఇక్కడ స్కూల్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఇది చాలా పుణ్యక్షేత్రం కాబట్టి ఈ హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఇక్కడ చాలా మన పాండురంగ స్వామి దర్శించుకోవడానికి కూడా చాలా ఇక్కడ నుంచే దర్శించుకొని ఏలేశ్వరం గట్టు పోవడానికి సెంటిమెంటల్గా అందరూ చాలా మంచి జరుగుతుందని చెప్పేసి భక్తులు ఇంతకుముందు నుంచి చాలా అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చి రావడం జరుగుతుంది. అదేవిధంగా మా తరపు నుంచి కూడా మేము బోట్లకు సంబంధించి లైఫ్ జాకెట్లు ఇవన్నీ సిద్ధంగా పెట్టాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.